హలో ఫ్రెండ్స్, నిన్న ఒక మేడం నాకు కామెంట్ చేశారు, తనకి పునుగులంటే ఇష్టమట, ఆ వీడియో సెండ్ చేయమని అడిగారు.
punugulu వేయటం పెద్ద విశేషమేమీ కాదండి. అనుకోకుండా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు
ఆ కొద్ది పిండితోనే అందరికీ వండి పెట్టడంలోనే ఉంటుందండి ఇల్లాలి పనితనం. మా ఇంట్లో కొంచెమే ఉందండి దోశ పిండి, దాంట్లో నేను కొంచెం బియ్యపిండి వేశాను, తర్వాత జీలకర్ర వేశాను, తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేశాను, కొంచెం పచ్చిమిర్చి వేసుకొని క్యారెట్ వేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి.
తురిగిన
తర్వాత సోడా ఉప్పు కొంచెము, సాల్ట్ కొంచెం వేసేసి చెంచాల పెరుగు కూడా దాంట్లో వేసుకోవాలండి.
రెండు
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇందులో
కొత్తిమీర, అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చండి. నాకైతే అవైలబుల్గా లేవని నేను వేయలేదు. ఇక ఇవన్నీ కూడా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకోవాలండి.
పక్కన
ఇక ఆయిల్ కాగిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకోవడమే అనమాట.
ఇలా గోల్డెన్
గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసి ఒక న్యూస్ పేపర్ మీద వేసేసుకుంటే ఆయిల్ అంతా కూడా పీల్చేస్తుంది. చూడండి, చాలా బాగున్నాయి కదా.
బయట
చేసే punugulu ఏ ఆయిల్స్తో చేస్తారో తెలియదు కాబట్టి మనం ఇంట్లోనే ఇట్లా ప్రిపేర్ చేసుకొని తింటే మన హెల్త్ కూడా చాలా మంచిది.
ఇప్పుడున్న
పరిస్థితిలో మనం తినే ఆహారమే కలుషితంగా మారింది. దానికి తోడు జాబ్ చేసే వాళ్ళు కూడా బయట ఫుడ్డే ప్రిఫర్ చేస్తున్నారు.
కాబట్టి.
కాబట్టి సాధ్యమైనంత వరకు ఇంట్లో ఉండే ఫుడ్నే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.